చేస్తున్నాడు? వాళ్ళిద్దరిని కలుపుతున్నాడు. ఇప్పుడు అన్నాడు లవొదికయ సంఘంతో, అసలు నువ్వు చల్లగానైనా ఉండు వెచ్చగానైనా ఉండు. ఎందుకన్నాడంటే నువ్వు కంప్లీట్గా లాన్ ఫాలో అయితే ఏమైతే చెప్తాను నేను. కంప్లీట్గా లా ఫాలో అయ్యారనుకోండి ఏమైందంటే మీరు ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులు అవుతలేదన్న ఎండ్ పాయింట్కి వస్తారు. అప్పుడు నీవు కృపను సెర్చ్ చేస్తావు. ఈ రెండు కలిపి ఉంటే నీకు ఎప్పటికీ సొల్యూషన్ దగ్గరికి వెళ్ళే అవకాశం దొరకదు. ఇప్పుడు బోధకుల్లో చాలామంది ఎవరు ఈ రెండు కలిపి బోధించేవారు. లవొదికయ సంఘ బోధకులు అక్కడి నుంచి పుట్టుకొచ్చారు వీళ్ళందరూ. కాబట్టి ఇప్పుడు కృప అంటే ఏంటో అర్థం కాదు. ధర్మశాస్త్రాన్ని వదలలేరు, ఇది వదలలేరు, పర్లేదు. ఇప్పుడు అలా ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే, ఈ మిక్సర్ ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే చాలామందికి గ్రేస్ అనే దాని పట్ల వెళ్ళదన్నమాట. అన్న మీరేనండి, ఈ వాల్యూమ్ గురించి చెప్తున్నారు, మీరు అది చూస్తున్నారు, నా క్లారిటీ ఉంది, మీరేనండి. అయితే దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఎందుకంటే ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడింది, దానివల్ల కలిగే నష్టం ఏంటి అని అర్థమైన తర్వాత మనం కంప్లీట్గా గ్రేస్లోకి వచ్చాం. ఇప్పుడు మనలో 1% ట్రేస్ కూడా ధర్మశాస్త్రం లేదు. ఇప్పుడు ఈ కృప ద్వారా ఏం చేస్తున్నామంటే ఆత్మఫలమైన ప్రేమను మనం ఫలించడం ద్వారా, ఈ ప్రేమ కలిగి ఉండటం ద్వారా 10 ఆజ్ఞలు మనం నెరవేరుస్తున్నాం. ఈ క్లారిటీలోకి అందరూ రావాలి వాస్తవంగా. కానీ రాలేక ఏం చేస్తున్నారంటే యోహాన్కి చెడ్డ తీర్పే తీరుస్తున్నారు. అసలు యోహాన్ ఏమనుకుంటున్నాడు? యేసు